హలో ఎవరి వన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ టీఆర్ కంప్యూటర్ బజార్ హైదరాబాద్ ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి బెల్ క్లిక్ చేయండి మేము ప్రతిరోజు ఆఫర్స్ లో డెస్క్ టాప్స్ ల్యాప్టాప్ వీడియోస్ పెడుతూ ఉంటాము పెట్టే నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి టిఆర్ కంప్యూటర్ బజార్ లో డెస్క్ టాప్స్ ల్యాప్టాప్ సిపియు మోర్ దెన్ మోడల్స్ ఉన్నాయి కాంటాక్ట్ టిఆర్ కంప్యూటర్ బజార్ ఈ రోజు నేను చెప్పబోయే వీడియో ల్యాప్టాప్ చీప్ అండ్ బెస్ట్ లో తక్కువ ప్రైస్ లో వస్తుందండి ఈ ల్యాప్టాప్ సిక్స్ ఫోర్ త్రీ జీరో ల్యాప్టాప్ ఫైవ్ ఫోర్ త్రీ జీరో ల్యాప్టాప్ ఫైవ్ ఫోర్ టూ జీరో ల్యాప్టాప్ ఫైవ్ ఫిఫ్త్ జనరేషన్ ప్రాసెసర్ ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎస్ డి వర్జినల్ అడాప్టర్ తో సేల్ చేస్తున్నాము చీప్ అండ్ బెస్ట్ లో తక్కువ ప్రైస్ లో సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేస్తున్నాము బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ ఉంది జీరో పర్సెంట్ వన్ ఫిఫ్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి కాంటాక్ట్ కాంటాక్స్ టిఆర్ కంప్యూటర్ బజార్ హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ సిరీస్ ఈ ల్యాప్టాప్ ఎవరెవరు వాడతారు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉపయోగపడుతుంది టెన్త్ క్లాస్ వాళ్ళకు ఉపయోగపడుతుంది స్టూడెంట్ కి ఉపయోగపడుతుంది ప్రోగ్రామింగ్ బ్రౌజింగ్ కోడింగ్ వీడియో ఎడిటింగ్ కి ఈ ల్యాప్టాప్ ఉపయోగపడుతుంది సిక్స్ మంత్స్ వారంటీ సిక్స్ మంత్స్ సర్వీస్ వారంటీ ఎస్ ఎస్ డి త్రీ ఇయర్స్ వారంటీ ఫిఫ్టీన్ డేస్ రీప్లేస్మెంట్ బర్నింగ్ అండ్ ఫిజికల్ డ్యామేజ్ నో వారంటీ అడ్రస్ టిఆర్ కంప్యూటర్ బజార్ పేట్ అన్నపూర్ణ బ్లాక్ షాప్ నెంబర్ థర్టీన్ ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ డబల్ జీరో వన్ జీరో డబల్ సిక్స్ డబల్ నైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది ఎక్స్ట్రా చార్జెస్ అవుతాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్